Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం ఎంతో గరం గరంగా ఉండే మటన్ లెగ్ సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని వేగిన తర్వాత నేను 4 కాళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి బాగా నీట్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వలన మనకి ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా వేయించుకున్న తర్వాత అందులోనే కొద్దిగా కల్లుప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ సూప్ అనేది మనకి మోకాళ్ళ నొప్పులకు కూడా బాగా పనిచేస్తుంది. నేను 4 కాళ్ళకి 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని 7-8 విజిల్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మూత తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఓన్లీ మిరియాల పొడి, పచ్చిమిర్చి వేసుకొని కూడా అలాగే తీసుకోవచ్చు. ఈ మసాలా వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న సూప్లో ఈ పేస్ట్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలిపి కుక్కర్లోకి పోసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా సాల్ట్ తక్కువైతే కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాక మళ్ళీ ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. లేత కాళ్ళు అయితే మనము 10 నుంచి 15 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ముదురు కాళ్ళు అయితే ఒక 20 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నేనైతే 10 విజిల్లు పెట్టాను. మళ్ళీ రెండోసారి ఇలా విజిల్ వచ్చిన తర్వాత ఎంతో నీట్గా కుక్ అయింది. కాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా కుక్ అయిందో. అంతే ఫ్రెండ్స్, ఎంతో గరంగా ఉండే మటన్ లెగ్ సూప్ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Okay friends, thank you.